ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయనకు గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైనటువంటి శుభదినాన దేవుని మాటలు మనము ధ్యానం చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో దేవుని వాక్యం వినుటకు దేవుని పాదాల చెంత కూర్చున్న దేవుని ప్రియబిడలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వందనములు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను నిండారులుగా ఆశీర్వదించునుగాక. మంచిది ప్రియులారా, ఈ దినమున ఒక చిన్న విషయాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. ఏంటి అనగా, ఒక్క నిమిషములో జరుగునవి ఏవి? నిమిషము, ఒక్క నిమిషం అన్నాను నేను, ఒకని కాదు, నిమిషము అనే దాని మీద మనం మాట్లాడుకోబోతున్నాం. ప్రభునందు ప్రియులారా, సెకండ్లు నిమిషాలు అవుతాయి, నిమిషాలు గంటలు అవుతాయి, గంటలు రోజులవుతాయి, రోజులు వారాలు అవుతాయి, వారాలు నెలలవుతాయి, నెలలు సంవత్సరాలు. ఇలాగా గడిచిపోతుండడం మనం చూస్తూ ఉన్నాం. కానీ మనం ఏదన్నా సందర్భానుసారంగా ఎవరితోన్నా మాట్లాడేటప్పుడు ఒక్క నిమిషం మాట్లాడతాను అంటాం, ఒక్క నిమిషంలో వస్తాను అంటాం. ఒక నిమిషం అనేది మనం అప్పుడప్పుడు వాడుకునేటటువంటి వాడుక పదములోని ఒక పదం. అయితే బైబిల్ గ్రంథంలో నేను దేవుని సన్నిధానంలో కూర్చొని ఎందుకో ఈ తలంపు వచ్చింది, నిమిషంలో ఏం జరుగుతాయబ్బా, ప్రపంచంలో కొన్ని వింతలు జరుగుతున్నాయి ఒక్క నిమిషానికి, రెప్పపాటున అని చెప్పచ్చు. ప్రతి నిమిషానికి పుట్టే సంఖ్య, చనిపోయే సంఖ్య ప్రపంచంలో కొన్ని అంతర్జాతీయ సర్వేలు చెప్తాయి. ఒక నిమిషంలో ఇంతమంది చనిపోతున్నారు సంవత్సరంలో, ప్రతిరోజు ఒక నిమిషంలో ఇంతమంది పుడుతున్నారు అని, ఒక నిమిషంలో మానభంగాలు జరుగుతున్నాయి ఇన్ని చోట్ల దేశ ప్రపంచవ్యాప్తముగాని, అలాగా కొన్ని గణాంకాలు చెప్తూ ఉంటారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. కానీ బైబిల్ గ్రంథంలో నిమిషము గురించి మనం చూస్తున్నప్పుడు చాలా ఉన్నాయి. కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. రండి వాక్య భాగంలోనికి వెళ్దాం. ముప్పైవ కీర్తన ఐదవ వచనాన్ని మనం చూస్తున్నాం. ఎస్, చదవండి.
ఆయన కోపము
ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలం అంతయు నిలుచును.
నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును.
సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. ఎంత మంచిగుందండి మాట. దావీదు దేవునిని స్తుతిస్తూ ఒక చక్కటి మాట. ఆయన కోపమట ఎంతకాలం ఉంటుందంట? ఎన్ని సెకండ్లు నిమిషానికి? అరవై సెకండ్లు. అరవై సెకండ్లు అనేది నాకు తెలిసి పెద్ద కౌంటింగ్ కాదు, అంటే ఎక్కువ సమయం పట్టేది కాదు. అరవై సెకండ్లు అంటే ఎట్లన్నా అని మనం అనుకోగలిగితే, మనం అంకెలు చెప్పడం మనకు పెద్ద చదువు రాకపోయినా నోటి లెక్కలు వచ్చు. ఒకటి, రెండు, మూడు, నాలుగు ఇలాగ చెప్తాం కదా. అలాగ టక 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 అరవై సంఖ్య చెప్పామనుకోండి, అప్పటికి ఒక నిమిషం అని. మనం ఎంత వేగంగా చెప్పినా సెకండ్లు సెకండ్ మారడానికి. ఇక్కడ దేవుని గురించి కీర్తనకారుడు ఆయన కోపాన్ని రుచి చూచిన వాడుగా, ఆయన ప్రేమను రుచి చూచిన వాడుగా, రెండిటిని త్రాసులో పెట్టి తూచుకుంటూ రెండిటిని తూచుకుంటూ కోపం గురించి మాట్లాడాడు, ఆయన దయ గురించి మాట్లాడాడు. మొదటిగా మనము కోపం గురించి మాత్రమే చూద్దాం, ఎందుకంటే దయ అనేది ఇక మనము బ్రతికే కాలం అంతా అని రాయబడి ఉంది. మనం సబ్జెక్ట్ అది కాదు, కోపం గురించి. దేవుడు కోపడతాడా? కోపడతాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే దేవుడు కోపపడిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఆదాం మీద కోపడ్డాడు. ఏం నువ్వు చేసింది, నువ్వు ఎక్కడున్నావు అని కోపగించుకున్నాడు. సాతానును కోపగించుకున్నాడు. సాతాను ప్రక్కన పెట్టేస్తే కయీను మీద కోపగించుకుంటూ ఉన్నాడు. అలాగొస్తూ ఉన్నప్పుడు బాబేలు గోపురాన్ని కడుతున్నటువంటి వారి మీద కోపగించుకుంటూ వస్తున్నాడు. దైవదాసుడైనటువంటి మోషే గారు మోషే గారు ఇశ్రాయేలుల మీద కోపగించుకున్నప్పుడు ఆయన కోపగించుకున్నాడు, మోషే మీద, ఇశ్రాయేలుల మీద కోపగించుకున్నాడు. ఇలాగ మనం చూసుకుంటూ వస్తున్నప్పుడు దావీదు దేవుని కోపమును గురించి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమని ఇచ్చాడు అంటే, నీ కోపం ఎప్పుడైనా నిమిషమే ప్రభువా అన్నాడు. అద్భుతకరమైంది ప్రభులారా. దేవుని కోపము నిమిషమే. మన కోపం కారాలు మీరాలు దూరుతూ నూరుతూ ఉంటాం. ఒకరోజు కాదు, ఒక వారం కాదు, ఒక నెల కాదు, సంవత్సరం కాదు. కొంతమంది కోపాలు చచ్చేదాకా ఉంటాయి.
కోపంతోనే కోపగించుకొనే వెళ్ళిపోతూ ఉంటారు. అలాగ దేవుడు కూడా కోపగించుకుంటే, ఇప్పుడు మనం అన్ని రైట్ చేయట్లేదు కదా, మనం కూడా ఎన్నో తప్పిదాలు ప్రతిరోజు అట మాటల్లోనో, చూపుల్లోనో, క్రియల్లోనో, తలంపుల్లోనో, నడకలోనో, పడుకున్నప్పుడు వచ్చే పాపపు ఆలోచన ఎక్కడో ఒక చోట తొలగి తొలగిపోతూనే ఉన్నాం. అలాగని దేవుడు కూడా నిమిషము కాకోకుండా ఒక రోజంతా కోపగించుకుంటే, రోజంతా వద్దు, ఒక గంట కోపగించుకుంటే గంటంతా వద్దు, ఒక అర్ధ గంట సేపు కోపగించుకుంటే వద్దు, నిమిషం పైబడి ఎంతన్నా కానీ కోపగించుకుంటే ఏమవుతుంది? యాభై ఏడవ అధ్యాయం యెషయా గ్రంథం పదహారవ వచనము, పదహారవ వచనము.
నేను నేను నిత్యము పోరాడువాడను కాను,
వద్దు, పోరాటం గురించి మనకొద్దు, కోపం గురించి వద్దాం, దేవుడు గురించి.
ఎల్లప్పుడూ కోపించువాడును కాను.
ఆ చూడండి, ఎల్లప్పుడూను కోపించువాడను కాను, ఎలాగూ కోపగించుకుంటూ ఉండిన ఎడల నా మూలముగా జీవాత్మ క్షీణించును, నేను పుట్టించిన నరులు
అలాగుండిన ఎడల కోప నా మూలముగా జీవాత్మ క్షీణించును, నేను పుట్టించిన నరులు క్షీణించిపోవుదురు.
ఒక్కరన్నా ఉంటారా భూమి మీద? ఒక్కరన్నా ఉంటారా? ఆయన అన్నాడు చూడండి, నేను కనుక నిత్యము కోపగించుకుంటూ ఉంటే నా మూలముగా జీవాత్మ అన్నాడు. ముందుగా జీవాత్మ అంటే జీవము కలిగిన ప్రతిదీ అని. అది పశువైనా, జంతువైనా, పురుగైనా, మనిషి అయినా, జీవమున్న ప్రతిదీ కూడా ఆయన కోపగించుకుంటూ ఉంటేనట క్షీణించిపోతాయట. రెండవది, నేను పుట్టించిన నరులు ఉన్నారు చూడండి, వారు కూడా నేను కోపగించుకుంటే ఏమవుతారు? ఇప్పుడు దేవుడు మంచోడా, మనం మంచోళ్ళమా? దేవుని నమ్మిన మనం కూడా కొంచెం అన్న మంచి ఉండాలి కదండి. దేవుని నమ్మిన మనకు కూడా కొంచెమన్నా, అందుకే జ్ఞాపకం చేస్తున్నాను. బైబిల్ గ్రంథంలో చెప్పబడిన మాటే, కోపగించుకోమన్నాడు దేవుడు. కానీ ఏమన్నాడు తెలుసా? కోపపడుడి గాని పాపము చేయకుడి అన్నాడు. కోపం వచ్చినప్పుడే పాపం చేస్తాం. ఎట్లా? నోటికి అదుపు ఆజ్ఞలు మనకు ఉండవు. ప్రభునందు ప్రియులారా, మరి దేవుడు కూడా కోపగించుకుంటే, ఇంకో మాట కూడా అన్నాడు, కోపడుడి పాపం చేయగాకండి అనుకుంటూ, మీరు కోపగించుకుంటే ఎంతసేపు ఉండాలి మీ కోపం? సూర్యుడు పుడతాడు పొద్దున్నే, పొద్దు పుట్టాడు, అప్పుడు వచ్చింది మీ కోపం, అప్పుడు వచ్చింది మీ కోపం. మళ్ళీ సూర్యుడు అస్తమిస్తాడు సాయంకాలం, టైం వద్దులేండి, అస్తమిస్తాడు.
మీ కోపం కూడా పుట్టింది ఏం కావాలి? అస్తమించాలి అన్నాడు. ప్రభునందు ప్రియులారా, చాలా జబ్బులు కూడా దేహములో ఉత్పత్తి అయ్యేది ఎప్పుడు అంటే కోపం వల్లనే. దేవుడు మనకు మార్గదర్శకంగా అంటూ అన్నాడు, నిమిషం, నా సబ్జెక్ట్ నిమిషం, కోపం కాదు. నా సబ్జెక్ట్ నిమిషం. దేవుని కోపం నిమిషమే, కానీ దేవుని దయ జీవితాంతం, బతికినంత కాలం దయ. అందుకే ప్రభునందు ప్రియులారా, మన కోపానికి కొంత పరిమితి పెట్టుకుందాం. నా కోపం వస్తే నేను మనిషిని కాదు అంటారు. మనిషివి కాకపోతే ఏమైపోయినట్లుగా పశువు అయిపోతాం. మనం కాదు, మనుషులం మనం. సో ఆయన అన్నాడు, ఆయన కోపము నిమిషం. రెండవ నిమిషం చూద్దాం ఏంటో. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయము ఆరు వందల పదహైదవ పేజీలో యాభై నాలుగవ అధ్యాయము ఏడో వచనం చూద్దాం ప్రియులారా. ఏడో వచనాన్ని చూద్దాం. ఇక్కడ కూడా దేవుని యొక్క కోపం గురించి కాదు, కానీ మరొక రీతిగా మాట్లాడుతూ వచ్చాడు ఆయన.
నిమిషమాత్రము నేను
ఏడు ఎనిమిది కూడా, ఏడు ఎనిమిది కూడా.
నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని
నిమిష మాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను.
గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. మహోద్రేకము కలిగి
రెండవది, మహోద్రేకము కలిగి నిమిషము మాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును.
నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును.
చాలు, చాలా ఉన్నాయి ప్రియులారా. రెండవదట, దేవుడు ఎంతసేపు విడిచిపెడతాడంట? విసర్జించడం అంటే విడిచిపెట్టడము అని అర్థం. ఎంతకాలం? ఒక్క నిమిషం విడిచిపెడతాడట. ప్రభునందు ప్రియులారా, మనం అప్పుడప్పుడు అంటూ ఉంటాం, నా బిడ్డల్ని విడిచిపెట్టి నేను ఒక్క నిమిషం ఉండలేనని. అంతా ఒట్టిదే, అంతా ఒట్టిదే. ఎందుకో తెలుసా? వాళ్ళు బడికి వెళ్ళారనుకోండి, మనం బడిలో వెళ్ళి కూర్చోలేం. వీలైతే అక్కడ చెప్తాం మనం, మా పిల్లలు కొంచెం అమాయకులు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి చూసుకోండి, మీరు భద్రం జాగ్రత్త అని చెప్తాం. అప్పుడు వదిలేస్తాం మనం, నిమిషం కూడా వదలేమని చెప్తాం, కానీ వదిలేస్తాం. తర్వాత పడుకుంటాం. అందుకే బైబిల్ గ్రంథంలో నేను ఇదివరకు ఒకసారి చెప్పాను, తల్లిదండ్రులు నిద్రపోతారు కానీ మనల్ని కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడు. ఎంత నొప్పులు పడి కన్న తల్లేనా బాలింత నిద్ర అంటారు, మొద్దు నిద్ర నిద్రపోతారు. అలాగ నిద్రపోయి ఒక తల్లి తమ బిడ్డ మీదనే పడి చంపేసుకుంది. మొదటి రాజులుగా రాజులు మొదటి గ్రంథం మూడో అధ్యాయంలో ఉంటుంది అది. కానీ మన దేవుడు నిద్రపోడు. ఇక్కడ ఏం జ్ఞాపకం చేస్తున్నాడంటే, దేవుడు ఎప్పుడైనా మనల్ని విడిచిపెడతాడట, అది ఒక్క నిమిషమే.
మన మీద కోప్పడేది ఒక నిమిషమే, మనల్ని విడిచిపెట్టేది అంటే విసర్జించేది కూడా ఒక్క నిమిషమే. చూడండి, అందుకే ఇక్కడ కూడా అన్నాడు, ద్రేక మహోద్రేకము కలిగి నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని, కానీ నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. దేవునిందు ప్రియులారా, ఎంత ప్రేమండి దేవుడికి మనమంటే, ఎంత ప్రేమ. తల్లికుండునా ఇట్ల ప్రేమ, తండ్రికుండునా ఇట్ల ప్రేమ ఎవ్వరికీ లేదు ప్రియులారా. ఆయనట మనల్ని విడిచి నిమిషము కూడా ఉండలేడట. మన పిల్లలు చదువుకొని, బాగా చదువుకొని పై చదువులు చదివి ఈ రాష్ట్రాన్నో ఈ దేశాన్నో విడిచిపెట్టాల్సి వస్తే ఇప్పుడున్న సౌకర్యవంతాన్ని బట్టి ఫోన్లలో మనం మాట్లాడుకోగలుగుతాం, కానీ ఫోన్లలో చూసుకోగలుగుతాం, కానీ వాళ్ళను విడిచిపెట్టాల్సిందే, దూరంగా ఉండాల్సిందే. కానీ మన దేవుడు ఎలాంటి వాడంటే నిమిషము కూడా నేను విసర్జించలేను మిమ్మల్ని. ఎందుకండి అంత ప్రేమ ఆయనకు? ఒక్కటే ప్రియులారా, మన నాసికా రంధ్రములో ఉన్న జీవాత్మ ఆయనది. దేవునిందు ప్రియులారా, నిమిషమే ఆయన కోపం. మన కోపమేమో సంవత్సరాలు సంవత్సరాలు పెంచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. మీకు తెలుసో తెలీదో, కోపం పెరిగే కొద్దీ ఆయుష్ తరిగిపోతుంది. ఏ వైద్యునైనా అడగండి మీరు కావాలంటే, ఏ వైద్యునైనా అడగండి. కోపము పెరిగే కొద్దీ మనము బ్రతికేటటువంటి దినము ఒక దినాన్ని మనం తగ్గించుకుంటాం. కోపపడినప్పుడు మీ ముఖాన్ని చూసుకోండి అద్దంలో, సంతోషంగా ఉన్నప్పుడు మీ ముఖాన్ని, సంతోషంగా ఉన్నప్పుడు వద్దులండి, మామూలుగా ఉన్నప్పుడు మీ ముఖాన్ని అద్దంలో చూసుకోండి. కోపపడుట ద్వారా మన దేహంలో చాలా రసాయనాలు ఊరి ఆ కోపం వలన లోపల ఒక వాయువు తయారవుతుందట. దానిని ఎసిడిటీ, కడుపు మంట అనొచ్చు, ఇంకోటి అనొచ్చు. అందుకే కోపాన్ని తగ్గించుకోవాలి. దేవుడు చెప్పిన మాట, కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకుము, అది కీడుకే కారణము అన్నాడు. దేవుడు మన మీద కోప్పడేది నిమిషం. దేవుడు మనల్ని నిమిషం మాత్రమే విసర్జిస్తాడు. ఇంకా నిమిషంలో ఏం జరుగుతాయో చూద్దాం ఒకసారి. రండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదవ అధ్యాయము యాభై ఒకటో వచనం, యాభై ఒకటవ వచనము యాభై రెండు కలిసి ఉన్నాయి.
ఇదిగో ఇదిగో
ఇదిగో ఆ ఇదిగో మీకొక మర్మము తెలుపుచున్నాను.
ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను. మనమందరము నిద్రించుము గాని,
అంటే మనం అందరము చనిపోము గాని ఆ నిమిషములో ఒక రెప్పపాటున కడబూరం రోగగానే మనమందరము మార్పు పొందుదుము.
నిమిషములో ఒక రెప్పపాటున కడబూరం మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము. బూరం మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు.
బూరం రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము.
మనము మారు మార్పు
చాలు ప్రియులారా. మూడవదండి, నిమిషములోనే ఎత్తబడతాం మనము. ఎంత సమయము? నిమిషములోనే. అందుకే అన్నాడు, బ్రతికున్న మనము ఒకవేళ ఉన్న ఫలంగా ఆయన మధ్యాకాశంలోనికి వచ్చాడనుకోండి, మనం మళ్ళా చచ్చిపోయి భూస్థాపన జరిగి సమాధులు తెరవబడి లేవడం ఇదంతా జరగదు. ఆల్రెడీ మనకన్నా ముందు చనిపోయింటారు చూడండి, మన తండ్రో తల్లో అక్కో చెల్లో ఎవరో చనిపోయింటారు చూడండి. వాళ్ళు యేసు ప్రభుల వారిని కలిగి ఉన్నట్లయితే ఆ సమాధులు తెరవబడి యేసు ప్రభుల వారిని కలుసుకుంటాయి. మరి మనము మార్పు చెంది ఆల్రెడీ ప్రభునామమందు రక్షించబడి ప్రభువుకు సాక్షిగా మనం బ్రతుకుతున్నాం అనుకోండి, మన గురించి చెప్తున్న మాట, మనము చనిపోము. నిద్రించమంటే చనిపోము. ఇంకా ఒక్క నిమిషములోనే, రెప్పపాటులోనే మనం ఏమవుతామట? మార్పు పొంది ఆయనను ఎదుర్కొంటాం. అవును ప్రియులారా, చాలామంది భూమి మీద ఏం చెప్తున్నారంటే వెయ్యేండ్ల పరిపాలనలో వెయ్యి అనేది సంఖ్యను సూచించడమే. చాలామంది చెప్పే వార్తలు ఎలాగున్నాయంటే, యేసు ప్రభుల వారు భూమి మీదకి వస్తాడు, భూమి మీదకి వచ్చి మనుషులను పరిపాలిస్తాడు ఆయన, ఆయన కాలంలో సుఖం ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఆయన కాలంలో ఒరిజినల్ క్రైస్తవులు ఎవరు, డూప్లికేట్ క్రైస్తవులు ఎవరు, ఇలాంటి అసత్య బోధలు జరుగుతున్నాయి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి ప్రియులారా, బైబిల్ చెప్పిన మాట నేను చెప్పిన మాట కాదు. ఆయన మేఘారూఢుడై మధ్యాకాశంలోనికి మాత్రమే వస్తాడు. మరలా వచ్చే రాకడ, రెండవ రాకడ. ఆల్రెడీ భూమి మీదకి వచ్చిపోయాడు ఆయన. చెప్పాల్సిన విషయాలన్నీ కూడా చెప్పాడు. ఆయన చెప్పిన విషయాలు మళ్ళా పరిశుద్ధాత్ముడు మనకు బయలుపరుస్తూ మనతో కూడా చెప్తూ ఉన్నాడు. ఇంకా మనము మార్పు చెందకపోతే ఇంకా ఆయన మళ్ళా వచ్చి మరలా చెప్పి మరలా తీసు ఇవన్నీ కాదు. బైబిల్ చెప్తున్న సత్యం మాత్రమే ఏంటి అనగా, రెప్పపాటులో మనం ఎత్తబడతాం, నిమిషములోనే. అందుకే నిమిషములోనే జరిగేవి ఏంటంటే, ఆయన కోపము నిమిషమే, ఆయన విసర్జించేది నిమిషమే, ఆయన మనలను తన రాకడలో ఎత్తుకునేది కూడా నిమిషమే. ఇంకొక నిమిషం కూడా ఉంది, ఇది కూడా చూద్దామా? రండి, సామెతల గ్రంథానికి వెళ్దాం. పన్నెండో అధ్యాయము పదహారో వచనము.
మూడుడు మూడుడు కోపపడునది మూడు
ఏడంట ఏడు ఆ మూడుడు కోపపడునది నిమిషములోనే బయలుపడును, వివేకి నిందను వెల్లడి పరచక ఊరకుండును.
కోప నిమిషములోనే బయలుపడును. బయలు వివేకి నిందను వెల్లడిపరచక యూరకుండును.
చాలు. నాలుగవది ప్రియులారా, ఇదేంటట? మూడుడు కోపపడునది ఎంతసేపు? ఎంతసేపు? నిమిషంలోనే. నిమిషం చాలు కోపడ్డానికి. ఎంత తొందరగా, దీన్ని ఏమంటారంటే షార్ట్ టెంపర్ అంటారు ఇంగ్లీష్లో.
ఎందుకు కోపడుతూ అంటే అక్కడ రెండో లైన్ కూడా మీరు చూడాలి. వివేకి నిందను వెల్లడిపరచక. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటాను, ఊరకున్నంత ఉత్తమం లేదు, ఇంకా బోడిగుండు ఎందుకులేండి, అదంతా వద్దులేండి, ఊరకున్నంత ఉత్తమము లేదు. చాలామంది మూఢుడు అంటే మూర్ఖుడు అని అర్థం. ఎట్లుంటాడు? ఏమన్నా బోర్డు వేసుకుంటాడా? నేను మూడుని, నేను మూర్ఖుని, నేను మూర్ఖురాలని బోర్డు ఏమైనా వేసుకుంటారా? మూడునికి ఒక స్వభావం ఉంటుంది. ఎన్ని మార్లన్నా చెప్పు, ఎంతన్నా చెప్పు, అతనిలో ఏముండదు? మార్పు ఉండదు. అక్కడ అందుకే ఆయన రోట్లో వేసి దంచితే రాళ్ళు కూడా పగులుతాయి కొన్నిసార్లు. పూర్వం అంటే పూర్వం ఏం కాదులేండి, ఒక ఇరవై సంవత్సరాల క్రితం మేము పల్లెలో ఉన్నప్పుడు ముగ్గురాయి దొరికేది మాకు పల్లెలో. ముగ్గురాయి చాలా కనికరాయి మాదిరి ఉంటుంది అది. అవి దొరికేవి మా ఊర్లో గనులల్లో. ఇంటి ముందు ముగ్గేసుకోవడానికి ఏం చేసేవాళ్ళంటే ఆ రాళ్ళను తెచ్చి రోక రోట్లో వేసి రోకలతో దంచేవాళ్ళు. రాళ్ళు కూడా పగిలేవి. అంటే రాళ్ళు కూడా పగిలేవి, కానీ వీళ్ళ హృదయాలు మాత్రం మూడునివి పగలకపోగా ఎంతసేపు కోపడతారట? నిమిషములోనే. ఎందుకు అంత తొందర? కొంతమందికి చాలా తొందర ప్రియులారా. నాకు కూడా చాలామంది మెసేజ్లు చూసి వెంట వెంటనే మెసేజ్లు పెడుతూ ఉంటారు. నాకు అర్థమవుతుంది ఇది మూడుని బ్యా ఇది మూర్ఖమైన బ్యాచ్ అని చెప్పేసి. ఎంత తొందర అంటే ఇటు చూడగానే వెంటనే రియాక్ట్ అయిపోతూ ఉంటారు. అంటే సత్యం ఏంటి, వాస్తవం ఏంటి ఏమి తెలుసుకోరు. వాళ్ళ జీవితం ఎంత అంటే ప్రియులారా, నా సేవకున్నంత అనుభవం ఉండదు వాళ్ళ భక్తి జీవితం. నా వయసు అంత కాదు నేను చెప్పేది, నా సేవకున్నంత అనుభవం ఉండదు. అంటే ఇరవై ఐదు సంవత్సరాలు అయిందండి సేవలోకి వచ్చి, వాళ్ళు దేవుని నమ్ముకొని కూడా ఇరవై సంవత్సరాలు అయిండదు. ఎంత తొందర అనంటే ఆ తొందర నువ్వు మూర్ఖురాలువు అని కనపడేటట్టుగా పది మందిలో తెలుస్తుంది. ఆ తొందర నువ్వు మూర్ఖురాలవు, నీ వ్యక్తిత్వం పది మందికి వెంటనే గ్రహించేస్తారు. ఎందుకు? నిమిషములోనే. అంటే నేను జ్ఞాపకం చేసే ఉద్దేశం ఏంటంటే ప్రియులారా, అంత తొందర ఎందుకు? అమ్మో నాన్నో చెప్తుంది, రే ఇట్ట చేయొద్దురా అని చెప్తుంది. వాడు మంచి పిల్లోడు అనుకోండి, సారీ అమ్మా ఇంకోసారి చేయనులేమ్మా అని అంటాడు, చేయనులే నాన్న అంటాడు. అదే మూర్ఖుడు అనుకోండి, వాడు చేయను అనడు, చేస్తానడు, తిరుగుబాటు పడతాడు. అందుకే నేను జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, మీరు కూడా గమనించండి. తండ్రి లాంటి సేవకుడు గద్దించినప్పుడు బిడ్డలైతే మూర్ఖమైన స్వభావాలు కలిగి ఉండగాకండి.
మీ ఇంటి చుట్టూ అందరూ భయపడుతున్నారులే, సేవకుడు కూడా భయపడతారులే అనుకుంటున్నారేమో. నా కోపము మీకు తెలీదు, నా ప్రేమ మీకు తెలియదు పురుగులారా. మూర్ఖమైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటే వ్యక్తిని కోల్పోతారంతే. అందుకే అన్నాను ఇప్పుడే ఒక మాట, నా సేవంత అనుభవం ఉండదు కొంతమంది జీవితాలకు. మూర్ఖత్వాన్ని చూ ఊరకుంటే బాగానే ఉంటుంది. ఎంగిలి బిళ్ళలు తీసుకొని అదొక ముక్క ఇదొక ముక్క ఏదో విత్తుదాంలే అనుకుంటారు. జాగ్రత్త, బీ కేర్ఫుల్. సేవకుణ్ణి ధిక్కరించే అంత స్థాయి మీది కాదు. ఇది ఎట్లుంటుందంటే, యెషయా గ్రంథకర్త ఒకటో అధ్యాయంలో అన్నాడు, యేసు తండ్రి అయిన దేవుడు మాట్లాడుతూ, నేను పిల్లలను పెంచి తిని వాళ్ళు వాక్యం నేర్చుకొని తిని కొవ్వు బట్టి నా మీద ఏమయ్యారు, తరగబడ్డారు అని. మూడుని కోపం నిమిషంలోనే, నిమిషమే, ఆ నిమిషం మర్యాదగా ఉండి మర్యాదగా ఉండి కొంచెం ఆలోచన చేస్తే చాలా బాగుంటుంది. కానీ చేయరు మన వాళ్ళు. అందరూ మా ఇంట్లో వాళ్ళు భయపడినట్టే భయపడాలి అనుకుంటారు. ఎందుకు భయపడతారు అట్లా? నేనంటే ఒక దైవ సేవకుడిగా మేలుకరమైనటువంటి సంగతులు, క్యారెక్టర్ లేనోడి ప్రతి ఒక్కడికి నేను గౌరవించి భయపడాల్సినంత పని ఉండదు నాకు. మూఢుడు కోపాన్ని చాలా తొందరగా బయలుపరుస్తాడు. మీలో ఉన్నట్టున్నారు కొంతమంది మూర్ఖమైనటువంటి స్వభావం. మౌనంగా ఉండండి, బాగుంటుంది. పది మందిలో విలువను పోగొట్టుకోకుండా దిగజార్చే దిగజారిపోయే స్వభావాన్ని తెచ్చుకోకూడదు. ప్రతిదానికి పరిమితి ఉంది. ఏం తెలుసని వాక్యం గురించి ఏం తెలుసని మీకు ఏ వాక్యం అయితే చెప్పింటానో అపవాది ఆ రోజు దాంట్లో నుంచే రివర్స్ అయింటాడు. నేను దినా నేను ఒక వాక్యం చెప్పాను, బుద్ధి చెప్పే సామర్థ్యం కలిగి ఉండాలి అని. మీకు లేదు, అది నాకు తెలుసు. మీకు చెప్పించుకున్నా వినే గుణం కూడా లేదు. పైపెచ్చు మూర్ఖమైనటువంటి స్వభావం కనపరచమాకండి. నిమిషంలోనే మీ మూర్ఖత్వాన్ని కనపరచుకోమాకండి. మౌనంగా ఉంటే చాలా బాగుంటుంది. విలువ కూడా మనిషికి మౌనంగా ఉంటే చాలా విలువ కూడా. ఆ విలువను దిగజార్చుకోకూడదు మనం. అక్కడ అన్నాడు చూడండి, మూడుడట తన తండ్రి చేసే శిక్షణ ఏం చేస్తాడట? తిరస్కరిస్తాడట. తిరస్కరించే గుణం వానికి ఎందుకుంది అంటే వాడు మూడు కాబట్టి. తిరస్కరించని గుణం ఎవరిది అంటే దేవుని వాక్యమును స్వీకరించేవారిది. మూర్ఖ స్వభావాలు చూపమాకండి. మరలా చెప్తున్నాను, దేవుని సేవకుడు అనంటే గద్దించే హక్కు కలిగిన తండ్రి అని.
నీకది ఎక్కసంగా అనిపిస్తే నోరు మూసుకొని ఉండు. నోరు తెప్పి ఏదో నీ ఇంటి భయపడినట్టు అందరూ భయపడతారు అని అంటే మాత్రం బజారు పాలైపోయి మనుషులను దూరం చేసుకోవాల్సి వస్తుంది. ప్రార్థన చేద్దాం. ఒకసారి తలలోంచి కళ్ళు మూసి అదుపులో ఉండుట, దేవుని సేవకుని ధిక్కరించుకోకుండా ఉండుట దీవెనకు కారణం. నేను బాధపడ్డానా? నేను బాధపడతా, తిరగబడి నేను తిట్టను. నేను నేను బాధపడ్డాను అనుకోండి, బాత్రూంలకి ఇంట్లోకి దిక్కు తెలికి తిరుగుతావు. ఎందుకు తిరుగుతావు ఇంకా నీకే అర్థమవుతుంటుంది. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. దేవుని వాక్యం ఏదైతే చెబుతుందో అది నేను హెచ్చరిస్తాను. దాన్ని స్వీకరించే మనసు ఉంటే స్వీకరించు, స్వీకరించే మనసు లేకపోతే మౌనం దాల్చు. మూర్ఖత్వాన్ని కనపరచమాకండి, నిమిషములో బయలుపరచబడమాకండి. దేవుని కోపం నిమిషమే, సేవకులుగా మా కోపం కూడా పరిమితి ఉంటుంది, పరిమితి ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. ఓ ప్రేమ స్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. నిమిషములోనే నీ కోపం, కానీ మీ దయ మేం బ్రతికినంత కాలం. నిమిషమే మమ్మల్ని విసర్జించేది, కానీ మా మీద చూపే వాత్సల్యం మేం బ్రతికినంత కాలం. రాకడకు సిద్ధపడిన మమ్మలను నిమిషమే మీరు మేఘాల మీద తీసుకుని వెళ్ళడానికి మూడుని కోపము నిమిషములోనే బయలుపడుతుంది. ఇంకా ఆలోచించడం కానీ, దాని గురించి ప్రార్థన చేయడం కానీ, ఇది న్యాయమా అన్యాయమా, హెచ్చరింపులో గద్దింపులో దేని గురించి ఇవన్నీ ఏమన్నాడు వెను వెంటనే ఏదో అలాగ ప్రదర్శిస్తే నేనేదో గొప్ప, నేనేదో సమకూర్చి పెట్టుకున్నాను పెద్ద ఆ ఆభరణాల మాదిరి అనుకుంటారు. కానీ ఆ మూర్ఖత్వం వల్ల పది మందిలో ఆరడిపడి ఇది పలాని వ్యక్తిత్వం అని దిగజారిపోవడం తప్ప. కాబట్టి తండ్రి, ఇవన్నీ నిమిషంలో జరిగేవి కాబట్టి మేము నీ వాక్యం వింటూ ఉన్నప్పుడు జాగ్రత్త పరచబడి మేము ఎత్తబడడానికి అది ఏ సమయమో మాకైతే తెలియదు, మా పోకడెప్పుడో తెలీదు, మీ రాకడెప్పుడో మాకు తెలియదు. ఈ రెండిటికి మధ్యలో ఉన్న మమ్ములను మీరు సిద్ధపరచండి. ఇక్కడున్నవారు కోపతాపాల చేత బంధాలు బాంధవ్యాలను దూరం చేసుకుంటూ ఉన్నట్లయితే మీరు మాట్లాడినప్పుడు సరి చేసుకోవడానికి సహాయం చేయండి.
సరి చేసుకోవడానికి. తండ్రి గద్దించిన కుమారుడు మూఢుడైతే తిరస్కరిస్తాడు, నీ బిడ్డలైతే స్వీకరిస్తారు. మీ సేవకులు కూడా గద్దిస్తూ ఉన్నప్పుడు స్వీకరించే మనసుండి దీవించబడ్డానికి సహాయం చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ, ఘనత, ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడు అయిన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.